అన్న నమస్తే, మీ పేరు?
కిరణ్ అండి నా పేరు.
ఏం చేస్తారన్న?
సాఫ్ట్వేర్ జాబ్ అండి, బెంగళూరు.
ఎక్కడ? బెంగళూరు. ఏంటి ఇక్కడ వదిలేసి అక్కడికి ఎందుకు వెళ్ళారన్న?
ఉమ్. ఇక్కడ ఆపర్చునిటీస్ లేక అటు వెళ్ళిపోయాము. హైదరాబాద్ వెళ్ళాము. తర్వాత మన బైఫర్కేషన్ వల్ల అక్కడ కూడా పోయి బెంగళూరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఉమ్.
ఇప్పుడు చదువుకున్న యువత మీరు అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ ఏమైనా జరిగిందంటారా ఈ ప్రభుత్వం వచ్చాక?
డెవలప్మెంట్ అంటే బాగుందండి, మంచి హోప్స్ ఉన్నాయి చంద్రబాబు గారు నాయుడు గారి ప్రభుత్వం మీద. ఈ హోప్స్ని ఎలా నిలబెట్టుకుని ఒక టెన్ ఇయర్స్ వెయిట్ చేయగలిగితే మనోళ్ళు ఇక్కడే వర్క్ చేయగలరు, బయటకు వెళ్ళకుండా. ఇప్పుడు వేరే చోటకి వెళ్ళిపోయి సాధించాల్సి వస్తుంది, మన ప్లేస్లోనే మనం వర్క్ చేయగలుగుతాం.
అవును. అన్నయ్య మరి చంద్రబాబు నాయుడు గారు అంటే forty years and visionary leader అని చెప్తున్నారు. గతంలో హైదరాబాద్ IT IT కూడా హబ్ కూడా ఆయన ఫుల్ఫిల్ చేశారని చూస్తున్నాం. మన మన రాష్ట్రం కూడా అలా ఫుల్ఫిల్ చేస్తారంటారా?
చేస్తారండి, జనాలు కూడా కొద్దిగా కోఆపరేట్ చేసి స్టేబుల్ గవర్నమెంట్ని అందించగలిగితే వేరే హామీల మీద ఈ ఫ్రీ బీస్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఎవరికాళ్ళు ఓన్గా కష్టపడి సంపాదించుకునేటట్టు ఆయన చేయగలరు.
అవును.
ఉమ్.
మరేంటన్నా ఆయన వచ్చాక ఈ రోజున రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది, సైకో పాలన నడుస్తుంది, దగాకోరు ప్రభుత్వం నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవన్నీ పాలిటిక్సేనండి, అంతే.
అంటే ఆ ప్రభుత్వాన్ని మేము విమర్శించడం అంటారా?
అంతేగా, ఇక పాలిటిక్స్ రెండు పార్టీలు ఒకరినొకరు విమర్శించుకుంటారు. మనం అవుట్పుట్ అయితే చూడగలుగుతున్నాం కొంత.
అన్న మరి ఉమ్మడి రాష్ట్రంగా విడిపోయి మనం ఇప్పుడు దాదాపు పది సంవత్సరాలు దాటింది. అసలు గత ఐదేళ్ల పాలన కూడా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చింటే అసలు మన రాష్ట్రం ఎలా ఉండేది అంటారు?
డౌట్ లేకుండా బాగుండేదండి. మాకు తెలిసిన కంపెనీలే చాలా ఎస్టాబ్లిష్ అవ్వాల్సింది పోయినాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మన గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్ ఉంటే గ్యారంటీ బాగుండేది.
అన్న అమరావతి విషయం కానీ పోలవరం విషయం కానీ అసలు ఏం చెప్తారు దాని గురించి?
ఆ, అమరావతి ఏ రాజధాని లేకుండా చేశారు, జస్ట్ దాన్ని డైవర్ట్ చేయడానికే చేశారు, ఏది డెవలప్ చేయకుండా.
అవును.
పోలవరం పెద్ద ఐడియా లేదండి నాకు.
అన్న మరి చంద్రబాబు నాయుడు గారు అలా చేస్తారని నమ్ముతున్నారు మరి? అంటే మీరు గతంలో చూసుకుంటే ఆయన బెంగళూరులో చేస్తాను, చెన్నై ఆ సిటీస్ని ఇక్కడ నామరు అంత బాగా డెవలప్ చేస్తానని చెప్తున్నారు. నిజంగా అలా చేస్తారంటారా?
చేయగలే గలిగే సత్తా అయితే ఉందండి. క్వాంటమ్ వ్యాలీ ఇవన్నీ చాలా విజనరీగానే ఆఫ్టర్ టెన్ ఇయర్స్ జరగబోయి ఇప్పుడే ఆయన తీసుకొచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును.
అందరు కోఆపరేషన్ ఉండాలి. ఇప్పుడు ఎలియన్స్లో ఉంది కాబట్టి అన్నీ ఓన్గా డెసిషన్ తీసుకోలేకపోవచ్చు, కానీ ఆ, pawan kalyan గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి జనం కూడా సపోర్ట్ చేసి మనంతటికి మనం కష్టపడి సంపాదించుకునేటట్టు చూసుకోవాలి, ఫ్రీ బీస్ కోసం ఎక్స్పెక్ట్ చేయకుండా.
అన్న మరి IT minister గారు లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది అసలు?
బాగుందండి. ఆయన మంచి మంచి కంపెనీస్కి ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అట్లీస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అన్స్టేబుల్గా ఉండటం వల్ల ప- ఇంకా రాలేదు, కానీ కంపెనీస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
గత IT minister మీకు తెలుసా? గత IT minister ఆయన ఆయన పనితీరుకి ఇప్పుడు పనితీరుకి ఏమన్నా తేడా ఉందంటారా?
తెలుసండి. అప్పుడే తెలియదండి మరి. లాస్ట్ IT minister Gudivada Amarnath గారు అనుకుంటా. ఆయన అయితే మరి ఏ- ఏ కంపెనీ వచ్చినట్టు మా మాకు తెలియదు కామన్ మ్యాన్గా. ఇప్పుడైతే హోప్స్ ఉన్నాయి. ఉమ్, ఉమ్.
వస్తాయని నమ్మకం అంటే మరి ఒక కామన్ మ్యాన్గా మీరు ఏం చెప్తారంటే గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఏం చెప్తారు అసలు?
తేడా ప్రస్తుతానికైతే పెద్ద అబ్జర్వ్ చేయలేదండి. కొంచెం వీళ్ళు కూడా వేరే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఓన్లీ అమరావతి, పోలవరం కాకుండా ఇప్పుడు మన విజయవాడ చూసుకుంటే కొంచెం క్లీన్లీనెస్ బాగా తగ్గింది లాస్ట్ గవర్నమెంట్ మీద. ఇలాంటివి కొన్ని చూసుకోవాలి. సచివాలయంలో స్టాఫ్ ఎలా వర్క్ చేస్తున్నారు కొంచెం ట్రాక్ చేసుకోవాలి గవర్నమెంట్.
మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ఎలా ఉండబోతాయి అంటారు?
అది అప్పుడే ఎక్స్పెక్ట్ చేయలేనండి.
అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నేను పాదయాత్ర చేస్తాను, ప్రజల పక్షాన ఉంటానని చెప్తున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన నిజంగా ప్రజల ప్రజల పక్షాన ఉన్నారంటారా?
ప్రజల పక్షాన ఉంటారండి, ఓట్ల కోసం ఉంటారు కదా, ఎవరైనా ఉంటారు. బట్ చేయగలిగేది ఎవరో చూసుకుని మనం ఓటేయాలి.